నమస్తే, ఎం NEWS కు స్వాగతం. ద్విచక్ర వాహనంపై వెళ్లేటప్పుడు హెల్మెట్, కారు నడిపేటప్పుడు సీట్ బెల్ట్ వినియోగించడం వల్ల ఒక వ్యక్తి కాకుండా అతనిపై ఆధారపడ్డ కుటుంబం మొత్తం సురక్షితంగా ఉంటుందని, కాబట్టి వాహనాలు నడిపే వాళ్ళందరూ రోడ్డు భద్రతా నిబంధనలు తప్పకుండా పాటించాలని పిఠాపురం పన్నెండవ అదనపు జిల్లా జడ్జి ఏ వాసంతి పిలుపునిచ్చారు. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు మండల legal services committee Pithapuram bar association ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా నియమాలపై పిఠాపురం పట్టణంలో నిర్వహించిన అవగాహన ర్యాలీని జడ్జి వాసంతి ప్రారంభించారు. కోర్టు ఆవరణ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా చర్చి సెంటర్ వరకు కొనసాగింది. పలువురు న్యాయవాదులు హెల్మెట్లు ధరించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్జ్ ఏ వాసంతి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో senior civil judge A Babu, junior civil judge Vijaya Rameshwari, bar association అధ్యక్ష కార్యదర్శులు రాజారావు, భాస్కర్, ఉపాధ్యక్షుడు అలీ, కార్యవర్గ సభ్యులు, న్యాయవాదులు, పోలీసు అధికారులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు Vasanthi, twelfth additional district judge, Pithapuram. Honourable high court వారి ఆదేశానుసారం పిఠాపురం మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజలందరికీ హెడ్ గేర్ మీద అవగాహన కలిగించేందుకు ర్యాలీ నిర్వహించాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇది కూడా ఎందుకు చేస్తున్నామంటే మన హానరబుల్ హైకోర్టు వారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఈరోజు ఖచ్చితంగా ర్యాలీ జరిపించాలని. సో అందులో భాగంగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. అసలు ప్రజలకి హెడ్ గేర్ గురించి ఎందుకు అవగాహన కల్పించాలి అనేది ఆలోచిస్తే కనుక ప్రస్తుత సమాజంలో ఎక్కువగా యాక్సిడెంట్ డెత్స్ అనేవి జరుగుతున్నాయి. డేటా ప్రకారం చూస్తే కనుక మూడు వేల ఏడు వందలకు పైగా డెత్స్ జరిగితే ఆ డెత్స్లో హెడ్ గేర్ వేయకుండా ప్రయాణం చేయడం వల్ల చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉందండి. సో వీటిని అరికట్టాలంటే ఖచ్చితంగా ప్రజలందరూ టూ వీలర్ మీద ప్రయాణం చేసేటప్పుడు హెడ్ గేర్ ధరించి ప్రయాణం చేయాలి. అలాగే డ్రైవర్తో పాటు తమతో పాటు ప్రయాణం చేసే పిలియన్ రైడర్ ఎవరున్నారో వాళ్ళు కూడా హెడ్ గేర్ ధరించి ప్రయాణం చేయడం వల్ల యాక్సిడెంట్ అయినా కూడా తమను తాము ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఏ వైలేషన్స్ జరగనప్పుడు జరిమానా కట్టే పరిస్థితి ఉండదు. హెడ్ గేర్ వేసుకోకుండా ప్రయాణం చేయడం అనేది కూడా వన్ ఆఫ్ the violation అండి. సో మీరు జరిమానా కట్టడం అనేది అవాయిడ్ చేయాలంటే ఖచ్చితంగా హెడ్ గేర్ వేసుకొని ప్రయాణం చేయండి. దాంతోపాటు ఇన్ కేస్ డెత్ జరిగినా లేదు అంటే ఇంజురీస్ కానీ జరిగినా కూడా మోటార్ యాక్సిడెంట్లో క్లెయిమ్ కోసం అనేది ఎంవీఓపీస్ అనేవి ఫైల్ చేయడం జరుగుతుందండి. అలా జ చేసినప్పుడు మీరు ఏమైనా వైలేషన్స్ చేస్తే కనుక, అంటే హెడ్ గేర్ వేసుకోకపోవడం వన్ ఆఫ్ the violation అని చెప్పున్నాను. అలాంటి సిచ్యువేషన్లో ఇన్సూరెన్స్ కంపెనీ వారు కూడా క్లెయిమ్ ఇవ్వడానికి ముందుకు రారు. అంటే మీరు మీకు మీరే నష్టం చేసుకున్న వాళ్ళు అవుతున్నారు హెల్మెట్ వేసుకోకుండా ప్రయాణం చేయడం వల్ల. దాంతోపాటు యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోయినా లేదంటే ఇంజురీస్ ఏర్పడినా కూడా మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా చాలా వరకు సఫర్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే మీరు హెడ్ గేర్ ధరించండి, ప్రశాంతంగా ప్రయాణం చేయండి, రూల్స్ని అధిగమించకుండా ప్రయాణం చేయండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.